శుభమస్తు. ఇదగం సర్పేభ్యో హవిరస్తు జుష్టం. నాగుల చవితి ఈనాటి విశేషం. ఏ రాజు పంచనో ఇచట అనేటటువంటి పద్యాలు కవి సమ్రాట్ విశ్వనాథ గారివి సుప్రసిద్ధం. తెలుగువారికి నాగజాతితో అనుబంధం అత్యంత పురాతనమైనది. అర్జునుడు నాగజాతి కన్యక ఉలూచిని వివాహం చేసుకున్నట్లుగా మహాభారత గాథ. అనేక సందర్భాలలో కూడా మనం నాగజాతికి సంబంధించిన విశేషాలను స్మరిస్తూ ఉంటాం. సర్పములు నాగములు రెండు వేరు వేరు జాతులకు సంబంధించినవి. ఆషాఢమాసంలో ఏకాదశి అనంతరం వర్షాలు విరివిగా కురవడంతో పొలములు సస్యములను అందించే నిమిత్తమై రైతుల చేత సంసిద్ధపరచబడుతూ ఉండగా ఆ పొలాలలో ఉండేటటువంటి సర్పములు, పాములు, నాగజాతికి సంబంధించిన రూపాలు తమ నెలవులు చెదరిపోగా గ్రామాల వైపు వచ్చే ప్రయత్నం చేస్తుంటాయి. అలా రాకుండా గ్రామ సీమలలో మర్రి చెట్టు కింద, మేడి చెట్టు కింద, వేప చెట్టు దిగువన, రాగి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఈ నాలుగు మహావృక్షాల సమీపంలో నాగులకు ప్రత్యేక నివాసంగా ప్రతి గ్రామంలో కూడా పూర్వం కొంత స్థలాన్ని కేటాయించేటటువంటి వారు. తెలంగాణలో అలాగే రాయలసీమలో ఈ ప్రత్యేకమైన ఆచారం నేటికి సుప్రసిద్ధం. నాగుల బండ అన్న పేరిట తూర్పు వైపుగా ప్రతి గ్రామానికి కొంత స్థలం నాగులకు, సర్పాలకు అన్నట్లుగా కేటాయింపబడి ఉండేది. ఆ క్షేత్రంలో వేప చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు ఈ నాలుగు మహావృక్షాలలో ఏవైనా ఒకటి ఉండేది. నాగుల చవితి ప్రత్యేకమైన ఈ శ్రావణ మాసంలో వచ్చే సందర్భాన్ని పురస్కరించుకొని ప్రాంతీయ ఆచారాలకు అనుకూలంగా ఉపవాస వ్రతం పాటించడం, చలిమిడిని సిద్ధం చేయడం, ఎక్కడ పుట్టలు ఉంటాయో అక్కడికి వెళ్ళి ఆ పుట్ట మన్ను సేకరించి ఇంటికి వచ్చి ప్రధాన ద్వారం గుమ్మానికి ఇరువైపులా జంట నాగులను చిత్రించడం పూర్వం ఆచరించేటటువంటి వారు. నేటికి ఈ ఆచారం ఇంటింటా సుప్రసిద్ధం. సంతానం కావాలి, సత్సంతానం కావాలి, సంతానానికి ఏ విధమైన అనారోగ్యాలు వాటిల్లరాదు, సంతానం అభివృద్ధికరంగా జీవించాలి, అందరికీ క్షేమం కలిగించే విధంగా వంశపారంపర్యంగా వంశానికి కీర్తి తెచ్చే విధంగా ఈ పిల్లలు పెరిగి పెద్దవారు కావాలి అనే ఆలోచనలతో ఆ ఇంటిలో ఉండే గృహిణి, ఆ పిల్లల తల్లి ఉపవాస వ్రతం పాటించాలి. ముఖ్యంగా నాగుల చవితి నాడు అనుసరించవలసిన విధానాల నియమాలలో ఒకటి కూరగాయలని తరగరాదు. ప్రత్యేకంగా అనపకాయ, అలాగే దోసకాయ, పొట్లకాయ, బీరకాయ ఇలాంటి కూరగాయలను నాగుల చవితి నాడు స్వీకరించరాదు. ఇంకా మరింత విశేషంగా పూర్వకాలంలో వంట చేసే సమయంలో చాతుర్మాస్య వ్రత నియమాలకు లోబడి పసుపు, నూనె, కారము, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వీటిని కూడా వాడేటటువంటి వారు కాదు. ఆవాలు కూడా వాడకూడదు. ఇది చాతుర్మాస్య వ్రత నియమాలలో ప్రత్యేకంగా చెప్పబడ్డ నియమం. ఏ వంటలోనైనా పోపు పెట్టకూడదు అనేటటువంటి వారు. కనీసంలో కనీసంగా నాగుల చవితి నాడైనా పూర్వం వంటలు చేసే సందర్భంలో పోపు పెట్టేటటువంటి వారు కాదు. ఐదు వరుసల తెల్ల దారమునకు పసుపు రాచి ఏ ముడి వేయకుండా ఇంటిలోనే పుట్ట నుంచి సేకరించి తెచ్చిన కొంత మట్టిని పుట్టవలె మార్చి పుష్పముల చేత పూజించి ఈ తోరాన్ని ఆ పుట్ట మీద ఉంచి రేపటి రోజున అంటే పంచమి రోజున ఇంటిలో ఉండేటటువంటి బాలబాలికలకు కుడి చేతికి రక్షగా ధరింపజేసేటటువంటి వారు. నాగుల చవితి శ్రావణ మాసం, కార్తీక మాసం రెండు రూపాలలో వచ్చినప్పటికీ ఆషాఢమాసం మొదలుగా ప్రతి మాసంలో ఏదో ఒక రూపంలో నాగులను పూజించడం తెలుగువారి ఆచారం కనుక ప్రాంతీయ ఆచారాలకు లోబడి నాగుల చవితి శ్రావణ మాస వ్రతంగా కూడా స్వీకరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. అందరి ఆనందాన్ని ఆకాంక్షిస్తూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.